ఎవరన్నా లైవ్లోకి వస్తే చూద్దాం. దీపావళి పండగ హడావిడిలో ఉన్నారు ఈరోజు. లైవ్లోకి రాకపోవచ్చు కూడా. అందరూ పటాకులు కాలుస్తుంటే పటాకులు కాల్చడానికి పోకుండా లైవ్కి వచ్చారనుకుంటారేమో. పటాకులు అంటే నాకు కొంచెం భయము. మా పిల్లలందరూ కాలుస్తున్నారు పటాకులు. హలో అండి, వందనాలు. బాగున్నారా? ఈరోజు దీపావళి కదా, హ్యాపీ దీపావళి అందరికీ. దీపావళి టైంలో మరి దీపావళి కాల్చకుండా, పటాకులు కాల్చకుండా లైవ్కి వచ్చారనుకుంటానరా. మా పిల్లోళ్ళందరూ పటాకులు కాలుస్తున్నారు. ఇప్పటి వరకు నేను అక్కడే ఉన్నాను. వీడియో చేసి వీడియో కూడా యూట్యూబ్లో పెట్టేశాను. ఇప్పుడే యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాను, లైవ్ కూడా వచ్చేసాను. ఇంకా పిల్లోళ్ళు అనేకమైన పటాకులు తెచ్చుకొని కాలుస్తున్నారు. వినండి, వినపడుతుందా? పటాకులు అంటే నాకు కొంచెం భయం అండి, అందుకోసమని పిల్లోళ్ళు పక్కన వెళ్ళి కాలుస్తున్నారు. ఎలా ఉన్నారు? ఫోన్ చేశారా? హలో అండి. హలో అండి, హ్యాపీ దీపావళి. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి. పటాకులు కాల్చేశారా?
మేము తెచ్చామండి పటాకులు. రాయచోటికి వెళ్ళి 3000 రూపాయల పటాకులు నిన్ననే కొనుక్కొని వచ్చాను. మా పిల్లలు పటాకులు కాలుస్తున్నారు. హలో అండి, హ్యాపీ దీపావళి. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. హలో, బాగున్నారా? మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి. దీపాల పండగ స్పెషల్ ఏంటి? ఈరోజు మా ఇంట్లో దీపావళికి వచ్చేసి పొద్దున్నే సేమియా ఉప్మా చేసాము. తీపి మా పిల్లోళ్ళు ఇష్టపడరు అని. తర్వాత మధ్యాహ్నం వచ్చేసి పప్పు, అన్నం, రసం, ఉల్లగడ్డ బజ్జీలు, ఇంకా ఇది ఎర్రగడ్డల పకోడా వేసామండి. మీరేం చేశారు? హలో అండి, మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి.
ఎంతసేపు ఇంట్లో కుర్చీలో కూర్చొని లైవ్ మాట్లాడేది కాదండి. నేను ఈరోజు పటాకులు కాలుస్తున్నారు కదా, కొంచెం బయటికి వెళ్ళి కూడా చూపిస్తాను. అంటే కనపడుతుందో కనపడుతుందో, నైట్ కదా. Thank you అండి, ఎవరు లైక్ చేశారు, thank you. పల్లెటూరులో మరి పటాకులు కూడా పల్లెటూరులో కూడా చాలా బాగా కాలుస్తారండి. కాబట్టి కొంచెం ఇంటికి దూరంగా కాలుస్తారు. ఎందుకంటే ఈడ మాకు ఇంటి ముందరనే గొర్రెలు ఉన్నాయి కాబట్టి గొర్రెలు బెదురుతాయని మా పిల్లోళ్ళు అక్కడ మా అక్కోళ్ళ ఇంటి కాడికి వెళ్ళి కాలుస్తున్నారు. నేను ఆల్రెడీ వీడియో పెట్టేసాను యూట్యూబ్లో. హలో, హ్యాపీ దీపావళి. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా ఊర్లో అయితే పటాకులు బాగా కాలుస్తున్నారండి. మీ ఊర్లో కూడా పటాకులు కాలుస్తుంటారు అనుకుంటున్నాను. హ్యాపీ దీపావళి అండి. కామెంట్ చేయండి, ఎక్కడి నుండి మీరు లైవ్ చూస్తున్నారు. పటాకులు కాలుస్తా నేను. ఇదిగోండి, కనపడుతుంది గొర్రెలతోటి. ఇక్కడ వచ్చేసి మా టైగర్. మా టైగర్ ఎవరు? స్నోపీ, స్నోపీ, రే స్నోపీ, ఏం చేస్తున్నావు? పడుకున్నావా? హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు. మా స్నోపీ అండి.
హలో అండి, హలో, బాగున్నారా? నేను ఈరోజు ఎందుకు బయట నిలబడి వీడియో చేస్తా లైవ్లో ఉన్నానంటే, చూడండి మా సీతాఫల చెట్టు, సీతాఫల చెట్టులో కాయలు చాలా ఉన్నాయి. నైట్ మీకు కనపడతాయో కనపడవో తెలియదు. కోతులు చాలా వరకు తినేసినాయి. అదిగోండి, అందుబాటులో ఒక కాయ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ గొర్రెలు చూడండి, గొర్రెలు బెదురుతాయని చెప్పేసి నేను బయట వచ్చి నిలబడుకున్నాను. పటాకులు బాగా కాలుస్తున్నాను కదా ఈరోజు, అందుకే. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. మా పిల్లలందరినీ ఈదిలోకి పంపించేసాం. పచ్చని చెట్టు ఇటు ఇంటి ముందర ఉండటం చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈరోజు మా సీతాఫల చెట్టు కింద నిలబడి నేను లైవ్ చేస్తున్నానండి. అంటే మా ఇంట్లోనే సీతాఫల చెట్టు అండి, చూడండి. ఎందుకండి మా టైగర్ ఇక్కడే పడుకుంటాడు, స్నోపీ. నా ప్లేస్కి వచ్చేసినండి.
కువైట్లో ఉండే వాళ్ళకి, మరి మస్కట్లో ఉండే వాళ్ళకి, అదేవిధంగా బహ్రెయిన్లో ఉండే వాళ్ళకి చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు నాకు. వాళ్ళకందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి. మీ అందరి గురించి కూడా ప్రార్థన చేస్తూ ఉంటానండి. ప్రార్థన అయిపోయింది ఆల్రెడీ. మీ 2 సంవత్సరాలు మీరు పనిచేసినప్పుడు క్షేమంగా పనిచేసి ఆరోగ్యంగా ఉండి మళ్ళా క్షేమంగా మన భారతదేశానికి మీరు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా కువైట్లో ఉన్నప్పుడు ఇండియాలో ఉంటే ఎంత బాగుండేది, దీపావళి పండుగ జరుగుతుంది, మరి క్రిస్మస్ జరుగుతుంది, మరి రంజాన్ జరుగుతుంది, సంక్రాంతి సంబరాలు ఉంటాయి, ఇట్లా చాలా ఆలోచించుకుంటూ ఉండేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైంది, చేతిలో ఉన్న డబ్బు అంతా అయిపోయాక అయ్యో ఎందుకు వచ్చాను, అక్కడే ఉండింటే ఒక నెల రోజులు ఎట్నోటి వంట చేస్తా ఉండింటే మనకు జీతం వచ్చేసేది కదా అనుకునేదాన్ని. మన ఇండియాలో అన్ని రేట్లు పెరిగిపోయినాయండి. ఇప్పుడు రేట్లు చాలా రేట్లు అయిపోయినాయి. ఏం చేయాలనో అర్థం కావట్లేదు, ఏమి కొనలేని పరిస్థితి. హలో అండి, హ్యాపీ దీపావళి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారో కామెంట్ చేయండి, అప్పుడే కదా మీకు నేను సమాధానం చెప్పగలుగుతాను. నచ్చితే కన్నా లైక్ చేయండి. లైవ్ 10 నిమిషాలు లైవ్ చేద్దాం అనుకుంటాను, చాలా నిమిషాలు గడిచిపోతూ ఉంటాయండి. ఇంకా ఎవరన్నా లైవ్లో జాయిన్ అవుతారేమో, ఏమన్నా కామెంట్స్ పెడతారేమో ఇట్లా అనుకుంటా మాట్లాడుకుంటా ఉంటాము, అట్లే నిమిషాలు పెరిగిపోతూ ఉంటాయి.
దీపావళి టైంలో చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయండి. ఎవరన్నా కానీ పటాకులు కాలుస్తూ ఉంటే, ఈ లైవ్ చూస్తుంటే జాగ్రత్తలు పాటించుకోండి. లైలోన్ బట్టలు వేసుకోవద్దు. ఏమంటే పటాకులు కాల్చేటప్పుడు పిల్లలకి లూజ్ లూజ్ బట్టలు వేయద్దు. ఎందుకంటే లైలోన్ బట్టలు తొందరగా మంటలు అంటుకుంటాయి. చిన్నపిల్లలకు తెలియదు కాబట్టి జాగ్రత్త పాటించండి. ఇంకోటి అగ్గిపెట్టె అని చెప్పేసి అన్ని పటాకులు వచ్చినాయండి. అగ్గిపెట్టె పటాకులు అవి గీసి పడేసేయాలండి. అవి చేతిలో పట్టుకొని ఉంటే పేలిపోతుంది. ఆల్రెడీ రాసిట్లో ఒక బాబు చేతిలో ఆ పటాకు పేలిపోయి చాలా గాయాల పాలైనాడు. చెయ్యి అంతా చాలా బొబ్బలు వచ్చేసింది. కాబట్టి పిల్లోళ్ళ కాడ చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజంతా పటాకులు కాలుస్తారు. నిన్నటి నుండి కూడా కాలుస్తున్నారు. ఈ రోజు ఇంకా రేపు ఉదయం ఇన్ని మిగిలినట్టు రేపు కూడా కాలుస్తారు. కాబట్టి అలాంటివి ఉంటే జాగ్రత్త పాటించండి పిల్లోళ్ళకి. వాళ్ళు చిన్న పిల్లలు కదండి, వాళ్ళకి ఏం తెలుసు, ఇది అగ్గిపుల్ల కదని గీసి చేతిలో పట్టుకుంటే పేలిపోతుంది.
కథ మొత్తం మార్చగలవు, నీ నామంకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యమా. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యమా.
వర్షం నిన్న అంతా కూడా వర్షం బాగా పడిందండి. వర్షం పడిన వల్ల కొంచెం చేనులన్నీ దుక్కైనాయి. ఉలవ చల్లేసాము. సుమారుగా కూడా మొలక వచ్చేసింది. వారం 10 రోజుల నుండి వర్షం పడుతుంది కదండి. సుమారు 10 రోజుల పైన అయింది. కాకుంటే బాధ ఏంటంటే చెరువు నిండలేదు. చెరువు నిండితే కనుక ఇంకా మాకు చెప్పలేనంత ఆనందం. బాగా మళ్ళు పండించుకొని, చెరువు కిందనే మళ్ళు ఉన్నాయి కదా, మళ్ళు పండించుకొని హ్యాపీగా వడ్లు సంవత్సరానికి 2 ఏళ్ళు అయ్యే వరకు టెన్షన్ లేకుండా ఉండేవాళ్ళం. ఈ పటాకులు అంటే నాకు చాలా భయం అండి. నాకు రెండే రెండు విషయాలు భయం. ఒకటి వచ్చేసి నీళ్ళు అంటే భయము, రెండోది వచ్చేసి పటాకులు అంటే భయం. ఇంక దేనికి భయపడను. అందుకని పిల్లలందరినీ ఈదిలోకి పంపించేశాను. మీకు అందరికీ హ్యాపీ దీపావళి అండి. లైవ్లోకి ఎవరెవరు వచ్చినారో వాళ్ళకందరికీ హ్యాపీ దీపావళి. ఒకరు మాత్రమే లైక్ చేశారు, మిగతా వాళ్ళు ఎందుకు లైక్ చేయలేదు నాకైతే తెలియదండి. ఒకవేళ మీకు నచ్చలేదేమో. పల్లెటూరు భాషలు అంటే చాలా మందికి నచ్చదు. ఏదో సిటీలో ఉండేవాళ్ళు మోడల్ మోడల్ డ్రెస్సులు వేసుకొని లేకుంటే నైస్గా మాట్లాడతారు కదా, అలాంటి వాళ్ళు అంటే నచ్చుతుంది. మాకు పిల్లి ఒక పక్క అరుస్తుంది, కుక్క ఒక పక్క అరుస్తుంది.
మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారో కామెంట్ చేస్తే నాకు తెలుస్తుందండి. దానికి నేను రిప్లై ఇస్తాను. తెలుగులో కామెంట్ చేయండి ప్లీజ్. పిల్ల అరుస్తుంది, ఒక నిమిషం అండి, మళ్ళీ వస్తాను. ఓకేనండి, ఈరోజు దీపావళి కాబట్టి అందరూ హడావిడిగా ఉన్నారేమో పటాకులు కాల్చే విషయంలో. ఎవరు లైవ్కి రావట్లేదు. పటాకులు అయిపోయినాక లైవ్ పెట్టింటే లైవ్కి వచ్చిందిరేమో. హలో అండి, హాయ్, బాగున్నారా? హ్యాపీ దీపావళి. జనాలంతా బాగా బిజీగా ఉన్నట్టున్నారండి పటాకులు కాల్చే విషయంలో. ఎవరు లైవ్కి రాలేదు. నిన్న వచ్చిన లక్ష్మీ సిస్టర్ కూడా రాలేదు. ఇంకో సిస్టర్ భారతి వచ్చారు, ఆవిడ కూడా రాలేదు. ఇంకా గుంటూరు నుండి వచ్చారు, మరి ఆంధ్ర నుండి వచ్చారు. చాలామంది నిన్న కామెంట్లు చేశారు, లైకులు చేశారు. ఈరోజు ఎవరు రాలేదు. అంటే టైం అవ్వలేదనో, లేకుంటే దీపావళి పండగ కదండి, పటాకులు బయటికి పోవడము ఇట్లా హడావిడిగా ఉంటారు కాబట్టి ఇంకా మనం డ్రాప్ అయిపోవడం మంచిది.
ఓకేనండి, ఎవరు రావట్లేదు లైవ్కి. ఈరోజు పటాకులు కాల్చే హడావిడిలో ఉంటారు. చిన్న ప్రార్థన చేసి ముగిచ్చేస్తాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నైనా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, మహాఘనుడా, నీకు స్తోత్రాలు నాయనా. ఈ రోజు నైనా మరి నైనా లైవ్ రావడానికి సహాయం చేసావు, నీకు వందనాలు ప్రభా. ఒక బిడ్డ మాత్రమే లైక్ చేశారు, వాళ్ళని దీవించండి తండ్రి. లైక్ చేయని వాళ్ళని కూడా దీవించండి ప్రభా. ఈరోజు దీపాల పండుగ కాబట్టి బిడ్డలందరూ హడావిడిలో ఉన్నారేమో, దయచేసి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని ఎవరికి ఎటువంటి ప్రమాదం కలగకుండా మీరే కాచి కాపాడండి ప్రభా. కృప చూపండి, అద్భుతం జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి, తోడుగా నీడగా ఉండి సహాయం దయచేయండి ప్రభా. కృప చూపమని ప్రతి ఒక్క విషయంలో మీరే ముందుండి సహాయం దయచేయండి. మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అపవాది క్రియలు నాశనమగును గాక. ఆమేన్. యేసు క్రీస్తు నామం నిరంతరం నిలిచి ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ఓకేనండి, అందరికి వందనాలు. Good night. నేను ఇంతసేపు లైవ్లోనే ఉన్నాను, ఎవరు మరి జాయిన్ అవ్వలేదు. దీపావళి పండగ కాబట్టి ఒకవేళ దీపావళి పండగలో హడావిడిలో ఉన్నారేమో అని చెప్పేసి నేను ముగిచ్చేస్తున్నానండి. హాఫ్ అన్ అవర్ అయింది, 25 నిమిషాలు అయింది నేను లైవ్కి వచ్చి. ఇంకా ఎవరు రాలేదు కాబట్టి అందుకని ఇంకా ముగిచ్చేద్దామని చెప్పేసి అని నేను కూడా ముగిచ్చేస్తున్నాను. మనం కూడా డిస్టర్బ్ చేయడం మంచిది కాదు, ఎందుకంటే ఈరోజు పండగ కదా, వాళ్ళు పటాకులు పేల్చుకోవడానికి హడావిడిలో ఉంటారు. అందుకని చెప్పేసి నేను కూడా లైవ్ ముగిచ్చేస్తున్నానండి. ఓకేనండి, బాయ్.